మన ప్రభు ప్రియ రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభు నామములో మీ అందరికీ నా వందనములు, శుభములు. చిన్న ప్రార్థన చేసుకొని స్టార్ట్ చేసుకుందాం. దయగల మా కన్న తండ్రి, కృపగలనైనా ఈ మధ్యాహ్న వేళ కాల సమయంలో ఈ విధంగా మమ్మల్ని ప్రేమించి ఈ అవకాశాన్ని మాకు ఇచ్చినటువంటి విధానానికై మీకు ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు నామములో కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు. మీ చిత్తమైతేనైనా మరి మీ ప్రసన్నతలో మీ వెలుగులో మేము కొద్దిసేపులు మీ వాక్యము ధ్యానిస్తూ నడుచుటకు కృప చూపండి, సహాయము దయచేయండి. అవునైనా సత్యాన్ని నేను బంధించక నేను సత్యాన్ని స్థాపించుటకు కృప చూపమని, సహాయము దయచేయమని, వింటున్నటువంటి మేము మీ ద్వారా మేము నేర్చుకున్నట్టు కృప చూపమని, సహాయము దయచేయమని మా ప్రభును ప్రియరక్షకుడు యేసుక్రీస్తు ప్రభు నామములో ప్రార్థనకు సమర్పించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్. మంచిది ప్రియులారా, మరి కొద్ది నిమిషాలు దేవుని మాటలు మనం ధ్యానం చేద్దాం. మనందరి చేతిలో ఉన్నటువంటి బైబిల్ ఉన్నటువంటి హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక పదో అధ్యాయము ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాలు కలిసి ఉన్నాయి, చదువుకుందాం. అపోస్తలుడైనటువంటి పౌలు హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక పదో అధ్యాయం ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాలు. కొందరు మానుకొనుచున్నట్లుగా సమాజంగా కూడుట మానక. ఇక్కడ మనం ఆలోచన చేయగలిగితే ప్రియులారా, మంచి మాట చెబుతున్నాడు ప్రభు మన కొరకు. అదేంటంటే, కొందరు మానుకొనుచున్నట్లుగా సమాజంగా కూడుట మానక. చాలామంది ఈ రోజుల్లో ఏం చేస్తున్నారంటే, సమాజంగా కూడుట అనగా సంఘముగా కూడుకొనుట అనేది చాలా చోట్ల కరువైపోతుంది. ప్రధానంగా మనం ఇంకా బాగా చెప్పుకోవాలంటే, ఇక ఏ కోణములో రాను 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 క్రైస్తవ్యం ఎలా తయారవుతుందంటే, ఇక ఎప్పటికీ కూడుకోదేమో కొన్నాళ్లకు, యేసుక్రీస్తు ప్రభుల వారి రెండో రాకడ వరకు వచ్చే లోపల అప్పటికల్లా ఇక కూడుకోదేమో అన్నటువంటి కొన్ని బలమైనటువంటి కారణాలు కడు కనబడుతున్నాయి ప్రియులారా. నిజమా? నిజంగా బలమైనటువంటి కారణాలు కనపడుతున్నాయి. ఎందుకు అలా కనబడుతున్నాయంటే, ఇక్కడ మనం చూస్తున్నాం, కొందరు మానుకొనుచున్నట్లుగా. ఈరోజు మీరు చూడండి, ఆదివారానికి పరిమితమైనటువంటి క్రైస్తవులు కొంతమంది ఉన్నారు. ఇక కొంతమంది పండగ క్రైస్తవులు కొంతమంది ఉన్నారు. ఈస్టర్ కనపడితే మరలా ఈస్టర్ వరకు కనపడరు. అదేవిధంగా అలాగే కొంతమంది క్రిస్మస్ కనపడితే మరలా క్రిస్మస్ వరకు కనపడరు. అంటే ఇక్కడ ఏం జరుగుతుందని మనం ఆలోచన చేయగలిగితే, సమాజంలో ఎంతోమంది తమకు నచ్చినట్లుగా తమకిష్టమైనట్లుగా ఈ కూడుకునుట అనేటువంటి జరుగుతుందని మనం గుర్తించాలి. నిజమా? నిజమేనండి. సమాజంగా కూడుట మానొద్దు అంటే ఇక ఆఖరికి ఎక్కడి వరకు సాగిందంటే, కొంతమంది వారానికి అనగా ఆదివారం అనగా పరిమితమైనటువంటి వాళ్ళు కూడా లేకపోలేదు. వారానికి ఎందుకు పరిమితమయ్యారు అని మనం ఆలోచన చేయగలిగితే, వారం క్రైస్తవులుగా మనం చూస్తున్నాం. ఒకనాడు పండగ క్రైస్తవులు అనుకునేవాళ్ళం, అది కాస్త వారానికి క్రైస్తవులుగా మారిపోయింది. ఎందుకు వారానికి అని నేను అంటున్నానంటే, ఆదివారం వస్తే మరలా ఆదివారం వరకే ఇక సేవకులను కనవడం అనేది కానీ, మందిరానికి రావడం అనేది కానీ, సహవాసంగా కూడుకోవటం అనేది కానీ జరగట్లేదు గనక ఆ ఆదివారం కూడా ఓసారి ఇష్టమైతే రావడం, లేకపోతే రాకపోవడం అనేది కూడా జరుగుతుంది. ఇక్కడ మనం బాగా ఆలోచించగలిగితే ఒక మాట, మంచి మాట మనకు కనబడుతుంది. ఒకప్పుడు క్రైస్తవుల విషయంలో చాలామంది బాధపడేవాళ్ళు. ఏ విధంగా అంటే, వారానికి కాకుండా పండగకు వస్తే మరలా పండగకు వచ్చేవాళ్ళు, అంటే సంవత్సరానికి ఒకసారి. అది కాస్త బోధించి బోధించడం వల్ల, సత్యం తెలియజేయడం వల్ల ఆఖరికి ఏడు వరకు వచ్చారంటే వారానికి వచ్చారు. ఇక బైబిల్ ఏం చెప్తుందని మనం ఆలోచన చేయగలిగితే చూడండి ఒక మాట, అదే కొందరు మానుకొనుచున్నట్టుగా అదే మాట మనం చదువుకుంటున్నాం. అదే హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక పదో అధ్యాయం ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాలు. కొందరు మానుకొనుచున్నట్లుగా సమాజంగా కూడుట మానక ఒకరినొకడు హెచ్చరించుకొనుచు ఆ దినము సమీపించుట మీరు చూచిన కొలది మరి ఎక్కువగా అలాగు చేయుటు, మరి ఎక్కువగా అలాగు చేయొచ్చు అంటే మరి ఎక్కువగా కూడుకోవాలి. ఆ దినం అనగా ప్రభు దినం సమీపించకొలది ఇంకా ఎక్కువగా కూడుకోవాలి, ఇంకా ఎక్కువగా కూడుకోవాలి అటువంటి మాట మనకు కనబడుతుంది. ఇది మాటను అలా ఉంచి ఈ మాటను అలా ఉంచి అపోస్తుల కార్యం రెండో అధ్యాయం తీయండి, ఒక మంచి మాట మనకు కనబడుతుంది. అపోస్తుల కార్యం రెండో అధ్యాయము నలభై ఆరో వచనం మనం చూసుకుంటే, అపోస్తుల కార్యం రెండో అధ్యాయము నలభై ఆరో వచనం, మరియు వరేక మనస్కులై ప్రతి దినము దేవాలయములో తప్పక కూడుకొనుచు ఇంటింట రొట్టె విరుచుచు దేవుని స్తుతించుచు ప్రజలందరి వలన దయ పొందిన వారై అనేటువంటి మాట మనం చూస్తున్నాం. ఇక్కడ మనం బాగా ఆలోచన చేయగలిగితే వారు ఏక మనస్కులై ప్రతి దినం ప్రతి దినము తప్పక కూడుకుంటున్నారంట దేవాలయంలో. ప్రతి దినము కూడుకోవాలన్నా? నిజం ప్రియులారా, ప్రతి దినము కూడుకోవాలి. ఎందుకంటే ప్రతి దినం కూడుకోవడం వల్ల చాలా వరకు చాలా విషయాలు మనకు అర్థమవుతాయి. ప్రతిరోజు కూడుకోవడం వల్ల చాలా విషయాలు దేవుడు నీకు చాలా విషయాలు నేర్పిస్తాను అంటున్నాడు. మనం ఆ విషయాలన్నీ నేర్చుకోవాలి. అలా నేర్చుకోవడానికి దేవుడు నిన్ను పిలిచాడు. ఎందుకు?
అన్ని విషయాలు నువ్వు చెప్పాలి, అన్ని విషయాలు నువ్వు ఎదగాలి. ప్రతి విషయంలో నువ్వు ఎదగాలి అంటే ఖచ్చితంగా నీకు అన్ని విషయాలు తెలియాలి, అన్ని విషయాలు నువ్వు ఎదగాలి. అన్ని విషయాలు నువ్వు ఎదగాలంటే ప్రతిరోజు నువ్వు సమాజంగా కూడుకోవాలి. ఎందుకు ఆనాడు కూడుకున్నారు అపోస్తులు? ఎలా కూడుకున్నారంటే చూడండి, అదే అపోస్తుల కార్యం రెండు నలభై రెండు, అపోస్తుల కార్యం రెండు నలభై రెండు. వీరు అపోస్తుల బోధయందును, సహవాసమందును, రొట్టె విరుచుటందును, ప్రార్థన చేయుటందును ఎడతెగక ఉండిరి. ప్రతి విషయంలో మనం ఎదగాలి. ఎలా ఎదగాలంటే ఎడతెగక ఎదగాలి అని మనం ఇక్కడ కనబడుతుంది. అపోస్తుల బోధయందును సహవాసమందును. ఈరోజు అపోస్తులటువంటి బోధ సంఘాలు ఎక్కడుంది చెప్పండి? సంఘాల్లో సేవకుడు ఒకవైపు ఆలోచన చేసి చెబితే విశ్వాసులు మరొక వైపు ఆలోచన చేసి వింటున్నారు. నిజమా? నిజం ప్రియులారా. సంఘాలలో చాలా వరకు మీరు చూడండి, సంఘ క్రమాలు పక్కకి పెట్టి లోక ఆచారాలు, లోక పద్ధతులు, లోక వ్యవహారాలు అనేటువంటివి సంఘములో లేకపోలేదు. ఇక సంఘం కడతానని ఒకడు, సంఘం కట్టలేను బాబోయ్ అనేటువంటి ఒక విశ్వాసి. ఇలా మనం ఆలోచన చేసుకుంటూ పోతే విశ్వాసులు ఆడికే ఉన్నారు, సేవకులు ఆడికే ఉన్నారు. మరి సంఘం ఎలా అభివృద్ధి చెందుతుంది? సంఘం క్షేమాభివృద్ధిలోనికి ఎలా వెళ్తుంది? వీటన్నిటిని మనం ఆలోచన చేయగలిగితే సాధ్యమైనంత వరకు అపోస్తులటువంటి బోధ కానివ్వండి, సహవాసము కానివ్వండి, రొట్టె విరిచేది కానివ్వండి, ప్రార్థన చేయటేది కానివ్వండి, ఇవన్నీ కరిమై కనుమరుగైపోయాయి సంఘాలు అనేవి బాధపడేటువంటి విషయం మనకు కనబడుతుంది ప్రియులారా. ఎందుకు ఈరోజు సంఘాలలో చాలా వరకు మీరు చూడండి, ప్రార్థించడం అనేది లేదు. కావాలంటే సేవకులే ప్రార్థిస్తారు అంతే. సేవకులు వాళ్ళ అవసరత కొరకు ప్రార్థిస్తారు, సేవ ఫలించలేదని ప్రార్థిస్తున్నారేమో కాబోలు. కానీ విశ్వాసులు మాత్రం ప్రక్కకు పెట్టారు. ఈరోజు సేవకులే దేవుని వాక్యాన్ని ప్రక్కకు పెట్టి మరి ఉదయాన్నే లేవంగానే సేవకులే బైబిల్ చదవడం ప్రక్కకు పెట్టారు. మరి ఉజ్జీవం రావాలి అంటున్నారు క్రైస్తవులు, ఉజ్జీవం రావాలి, తర్వాత సేవకులు ఉజ్జీవం రావాలి అంటున్నారు, పరిశుద్ధాత్మ దిగుడు పని చేయాలి అంటున్నారు. మరి పరిశుద్ధాత్ముడు దిగి పని చేయాలంటే మనం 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 ఎలా ఉండాలి? మనం కూడా పరిశుద్ధాత్మకి అవకాశం ఇవ్వాలి కదా. పరిశుద్ధాత్ముడు దిగి వచ్చి పని చేయాలంటే నువ్వు అనుకున్నటువంటి నీ అంగిళ్ళ ప్రకారం ఇది నిజమైతే పరిశుద్ధాత్మకు నిజంగా అవకాశం ఇస్తున్నామా? ప్రార్థన చేస్తున్నామా? ప్రార్థన చేసి నిన్ను నీవు పరిశుద్ధాత్మకు అప్పగించుకుంటున్నావా? పరిశుద్ధాత్మదేవ నాలో వచ్చి దో కార్యము చెయ్యి, కార్యము తలపెట్టని పరిశుద్ధాత్మను అడుగుతున్నావా?
ఉదయం మొదలుకొని సాయంకాలం వరకు రకరకాల సమస్యలతో బాధపడుతున్నావా? సమస్యలు ఈరోజు ఉంటే రేపు వెళ్తాయి. సమస్య ఇక్కడ ప్రాముఖ్యం కాదు. ఎవరితో కలిసి ఉన్నావా అనేది ప్రాముఖ్యం కాదు. కలిసి ఉన్నావా, సహవాసంగా ఉన్నావా, ప్రతిరోజు సహవాసంగా కూడుకున్నావా? సహవాసంగా కూడుకునేదే కాదు, రొట్టె విరిచావా? ఇక్కడ మనం గమనించాలి, ప్రతిరోజు రొట్టె విరచాల్సింది కాదు, ఆదివారం రొట్టె విరచాలి. అది ఆజ్ఞ మాత్రమే. ఆదివారం సంఘ చందా పోగేయాలి, అది ఆదివారం మాత్రమే. కానీ కూడుకునేది మాత్రం ప్రతిరోజు కూడుకోవాలి. బోధ నేర్చుకోవాలంటే ప్రభు పాదాల దగ్గర ప్రతిరోజు కూడుకొని నువ్వు ఆయనకు అప్పజెప్పుకుంటే ఆయన మంచి విషయాలు నేర్పించేవాడిగా ఉన్నాడు. ఎందుకంటే అపోస్తలుడైనటువంటి పౌలు ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక రెండో అధ్యాయం పదవచనం ప్రకారంగా, ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక రెండో అధ్యాయం పదవచనం ప్రకారంగా మనం ముందుగా సిద్ధపరిచినటువంటి సత్క్రియలు చేయుటకి ఈ భూమి మీదకి వచ్చాం గనక ఆ సత్క్రియలు నీకు తెలియాలంటే నువ్వు నేర్చుకోవాలి. నువ్వు నేర్చుకోవాలంటే ప్రతిదినము ప్రభు పాదాల దగ్గర కూర్చొని నేర్చుకోవాలి. రండి బాబోయ్ నేర్పిస్తామంటే సేవకుల దగ్గరికి రారు. వచ్చిన రెండు రోజులే, ఆ రెండు రోజులు కూడా సమస్యలే. నేను చాలా వరకు నేను చాలా మందిని కలుసుకున్నాను. సమాజం అనగానే, సహవాసం అనగానే సహోదరులు ఏం చేస్తారు తెలుసా? తమకిష్టమైనటువంటి తమ ఆలోచనలు పెట్టుకొని వచ్చి వాక్యం విని అది రెండాళ్ళు నడిపించి ఆ తర్వాత మూటగట్టి పక్క పెట్టేటువంటి ఆ దైవ సేవకునికి వ్యతిరేకంగా సభ్యులు ఉన్నారు. అంటే సంఘ సభ్యులు, సంఘ సభ్యులకు వ్యతిరేకంగా స్థానిక సేవకులు ఉంటారు. ఇలా ఒకరి మీద ఒకరు ఉండి మళ్ళీ వీళ్ళే చెబుతారు. ఏమని చెబుతారంటే ఏది శాశ్వతం కాదు, ఏది ప్రాముఖ్యం కాదు. మరి దేవుని పని ఎలా చేయాలి? ఏది శాశ్వతం కాదు, పై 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 వాటిపై మన మనసు ఉంచాలనుకున్న మాట నిజమైతే మరి దేవుని సేవ ఎవరు చేయాలి? దేవుని సేవ నువ్వు ఆపావు, నేను ఆపాను. మళ్ళీ ఎవరు కలిసికట్టుగా ఉండాలి, వాక్యం కొరకు కలిసి కలిసి ఉండాలనేటువంటి ప్రార్థన రాత్రంతా ప్రార్థన చేసి పగులు మరి వచ్చి కూడుకొని దేవుని మాటలు విని బయటికి వెళ్ళి సువార్తను ప్రకటించి లోనికి ఆత్మలు తీసుకొని రావాలి. పరిచారకుడు అనగానే ఏం చేయాలంటే పరిచర్య చేయాలి. సేవకుడు అనగానే ఏం చేయాలి? సేవ చేయాలి, వాక్యమును బోధించాలి, వాక్యం చేత సంఘస్థులను కట్టాలి, సేవకున్నటువంటి విధులు తాను నిర్వర్తించాలి సక్రమంగా. పరిచారకుడు పరిచారకు పని పరిచారకుడు సక్రమంగా నిర్వహించాలి. అబ్బో పొగడ్తలకు మాత్రం గొప్పలకు మాత్రం చాలా రకాలుగా చెప్పుకుంటారు జనాలు. కానీ వాస్తవంగా చెప్పాలంటే నిజాలు పక్కకు పెట్టి పనులు మాత్రం చేయరు.
పరిచారకుడు అనగానే పరిచర్య చేయాలి. పరిచర్య చేయడు, పరిచర్య చేసే స్టేజ్ కాదు నాది, వాక్యం చెప్పే స్టేజ్ అంటాడు. సంతోషం, నువ్వు వాక్యం చెప్పే స్టేజ్ నీకు వచ్చిందా? అయితే ప్రార్థన చేసి ప్రార్థన పూర్వకంగా దేవుడు చెప్పేటువంటి మాటను సక్రమంగా విని ఆయన దృష్టికి అనుకూలంగా ఉంటే దేవుడే నిన్ను ఖచ్చితంగా ఆ స్థితి నీకు వచ్చింటే దేవుడు ఆ సమయాన్ని, అవకాశాన్ని దేవుడు నీకు ఇస్తాడు, ఇప్పిస్తాడు. నీ తోటి సహోదరులతోన, నీ స్థానిక సేవకునితోన దేవుడు మాట్లాడతాడు. నిజమా? నమ్మాలనా? ఖచ్చితంగా నమ్మాలి ప్రియులారా. నమ్మువానికి సమస్తము సాధ్యమని నువ్వు ప్రార్థించగలిగితే నీకు ఆ స్టేజ్ వచ్చిందా? ఖచ్చితంగా దేవుడు నీకు ఆ స్టేజిని పోగొట్టడు. ఒకవేళ మనుషుడు అన్యాయస్తుడేమో కానీ దేవుడు ఎప్పటికీ అన్యాయస్తుడు కాడు. కానీ ఈరోజు అవన్నీ ప్రక్కకు పెట్టి పరిచారకుడు అనగానే పరిచర్య చేయని చేసే పనిని ఏడ చెబుతారు అని చెప్పి పరిచర్య కూడా చేయనటువంటి పరిచారకులు ఈ కాలంలో లేకపోలేదు. సంఘములో సభ్యులను మొదలుకొని, సంఘ పెద్దలు మొదలుకొని, సేవకుల వరకు, చెప్పేటువంటి నాలాంటి సేవకుల వరకు వాక్యాన్ని ప్రక్కకు పెట్టి మనసుకు నచ్చినటువంటి ఆలోచనలు, అపవాదికి సంబంధించినటువంటి ఆలోచనలు లేదా శారీరకమైనటువంటి ఆలోచనలే సంఘములో జొప్పించి సంఘములో సంఘాన్ని శారీరకంగా కడుతున్నారే తప్ప దైవికంగా ఎవ్వరూ ఈ కాలంలో సంఘాన్ని కట్టట్లేదు అనేటువంటి మాట చాలా వరకు విషాదకరమైనటువంటి విషయం ప్రియులారా. ఉన్నారు అక్కడక్కడ సంఘాలు కడుతూ, నేను అందరినీ చెడుగా నేను అనట్లేదు. దైవ సేవకులు కూడా కష్టపడి పరిచర్య చేస్తున్నారు. ఆ పరిచర్య చేస్తున్నటువంటి వాళ్ళకు పరిచారకులు కూడా సహకరించి ముందుకు తీసుకొని పోతున్నారు. నేను కాదనను. అందరం కలిసి ఉంటేనే జరుగుతుంది అన్నప్పుడు మరి ఈరోజు తోటి సహోదరులతో చాలా మంది కలవట్లేదు. నిజం ప్రియులారా, కలవట్లేదు. కలిసినా అది కొన్నాళ్ళ మట్టుకే, కలిసిన స్వార్థంతోనే కలుస్తున్నాడు, తన స్వార్థంతోనే కలుస్తున్నాడు తప్ప వేరే ఏ విషయంతో కలవట్లేదు. ఇలాంటి వారిని దేవుడు ఎన్నుకోవడం అనేది ఒక ఆస్పాస్పదంగా కనపడుతుంది నాకైతే. నిజంగా చెప్పాలంటే దేవుడు నిన్ను ఎన్నుకున్నాడంటే దేవుడు నీకు ఒకటే ఒకటి సూచన, దేవుడు నిన్ను పిలుస్తున్నాడు అంటే నీ పిలుపుకు లోబడి నువ్వు ఉన్నావంటే ఖచ్చితంగా నీ ద్వారా రెండు కార్యాలు జరుగుతాయి. నువ్వు పాపము చేయకుండా పరిశుద్ధతలోకి నడిపించబడుతుంటావు. మొదటి ప్రధాన ప్రిన్సిపల్ ఇదేనండి. నువ్వు పాపమును ప్రక్కకు పెట్టి పరిశుద్ధత వైపు అడుగులు వేస్తుంటావు. పరిశుద్ధత వైపు అడుగులు వేస్తే ప్రార్థనకు నాంది పలుకుతుంది. ఇది రెండో స్టెప్. ప్రార్థనకు నువ్వు మోకాలేసి ప్రార్థన కన్నీటితో చేస్తే మూడో స్టెప్పు, కార్యాలు ఆటోమేటిక్గా జరుగుతాయి. ఎవరు ఆపినా నీ కార్యాలు ఆగవు. నువ్వు ఒక్కడు ఉన్నా వెయ్యి మంది ఉన్నా నీ పని, ఉన్నతమైనటువంటి పని ఎప్పటికీ సబబుగా జరుగుతూనే ఉంటుంది. ఈ ప్రిన్సిపల్స్ అర్థం కాక అపవాది నాశనం చేస్తూ నువ్వు అటువైపు పోయే కొద్దికి నీ పనిని విచ్ఛిన్నం చేస్తూ, అటువైపు పోయే కొద్దికి నీ సహోదరుల ద్వారా నాశనం చేస్తూ, మరి కపట సహోదరుల ద్వారా మరి నీ పనిని చిన్నాభిన్నం చేస్తున్నాడా? అయితే బాధపడకాకు. నా భక్తి జీవితంలో, నా జీవితంలో కూడా ఎన్నో సమస్యలు వచ్చి ఎంతోమంది తోసిపుచ్చాలని చూశారు, ఎంతోమంది నాశనం చేయాలని చూశారు. కానీ దేవుడు ఒక చిన్న పాఠం నేర్పించాడు. ఎలాంటి పాఠం అంటే, నాకు నా నా ఇప్పుడు నేను కూర్చున్నాను కదా, నా కూ నా కూర్చున్నటువంటి ఎనికిల సైడ్ నా పెరట్లో ఒక చెట్టు ఉంటుంది. అది మన కూరలో కరపాకు వేసుకుంటాం కదా, ఆ చెట్టు. ఆ చెట్టు ఓ రోజు ఉంటూ ఉంటూనే చనిపోయింది. చనిపో చనిపోతే దాని ఏర్లు కింద ఉన్నప్పుడు మళ్ళీ ఏర్ల నుంచి రెండు పుట్టుకొచ్చాయి ఫస్ట్. ఆ తర్వాత మూడు, నాలుగు, అలా నాలుగు చెట్లు పుట్టుకొచ్చాయి ఒకే చెట్టు నుంచి. నేను వర్షాకాలంలో బాగా, ఎండాకాలంలో ఎండిపోయింది, వర్షాకాలంలో చూస్తూ ఉంటే అక్కడక్కడ మొలకెత్తితే అయ్యో ఈ చెట్టు మళ్ళీ మొలకెత్తుతుంది కదా అనుకొని నేను అనుకున్నప్పుడు నాకు అనిపించింది తెలుసా, ఎంతోమంది నిన్ను క్రిందకు తోసే వాళ్ళు కూడా ఇదే విధంగా చూడు. నువ్వు ఒకవేళ వాళ్ళ వాళ్ళ పని విషయంలో, వాళ్ళు చేసినటువంటి పాడు పని విషయంలో నువ్వు చనిపోయి ఉండొచ్చేమో, కానీ నువ్వు చనిపోతేనే మరలా రెండు చెట్లుగా పుట్టావు. ఒక చెట్టు చనిపోతేనే ఏర్ల ద్వారా నాలుగు చెట్లుగా పుట్టింది. మనము కూడా ఒకసారి మనం చనిపోతే నీ సహోదరులు చంపేస్తున్నారా, ఆత్మీయంగా నిన్ను బలహీనపరుస్తున్నారా, ఆత్మీయంగా శరీరపు మాటలు చెబుతున్నారా నీ దగ్గరకు వచ్చి, అయితే ఖచ్చితంగా నీ పట్ల పని జరుగుతుంది. నేను ముందుగా చెప్పా, ఏం చెప్పానంటే ఏదో నువ్వు ఎప్పుడైతే పాపమునకు ప్రక్కకు పెట్టి నీ అడుగులు పరిశుద్ధత వైపు వేస్తున్నాయంటే ఖచ్చితంగా దేవుడు నీకు పిలుపు ఉందని గుర్తించాలి. రెండోది, నువ్వు ఆ పిలుపుకు లోబడి ఉంటే పరిశుద్ధత నుంచి ప్రార్థనకు నిన్ను ప్రార్థన పరుడుగా చేసే స్థితికి తీసుకెళ్తాడు. ప్రార్థన చేస్తే ఖచ్చితంగా పరిచర్య నీ ద్వారానే జరిగిస్తాడు. ప్రార్థన చేసింది ఎవరు? నీవే. పరిశుద్ధతగా జీవించింది ఎవరు? నీవే. నీ ద్వారానే పనిచేస్తాడు. నీ ద్వారా తను పని చేయాలని ఇష్టపడుతున్నాడు. ఇక అంత మాత్రమే కాదు, ఈ సందర్భాల్లో నువ్వు చేస్తున్నటువంటి పోరాటం ఏదైతే ఉందో, నీ ప్రాణము తీయ చూచిన వారితో సహా వాళ్ళ చేతులు నీ ప్రాణమును ఉంచడు. నువ్వు ప్రార్థిస్తే చాలు, అది ఉపద్రవం, పెను పెను ప్రమాదమైనటువంటి ఉపద్రవమైన దాని నుంచి తప్పించి నిన్ను పరిశుద్ధతలో ఉంచి ప్రార్థన నీ ద్వారా చేయించి విజయభేరి నీతోనే మోగించి నీ ద్వారానే పని చేస్తాడు, నీ ద్వారానే కార్యాలు సఫలం చేస్తాడు. అలాంటి వాగ్దానాలు ఎన్నో ఉన్నాయి బైబిల్లో. కాబట్టి నువ్వు సహవాసంగా కూడుకో, ప్రతిరోజు ఆయన పాదాల దగ్గర కూడుకో. ఏమండి, ఎవరు రారు కదా, ఎవరు కూడుకోరు కదా అంటే నిజమే.
ఎవరు రారు మన ఎంపడ? చనిపోతే మరి ఎంపడ ఎవరు వస్తారు? ఎవరు రారు. కూడుకోవాల్సింది కూడా నువ్వు, నీ దేవుడు. నీ ప్రభువుకు తెలుసాలి నీవెంత గొప్పవాడివో, నీవెంత పరిశుద్ధుడివో, నీవెంత గొప్పతనమో నీ ప్రభు దగ్గర తేయాలి. తోటి సహోదరికి కానీ, నీ ఇంట్లో ఉన్నటువంటి నీ ఆత్మీయ బంధువుకు కానీ నీ భక్తి విషయంలో నేనేం చెప్పుకొస్తానంటే, ఎవరికి నీ గూర్చి నీ గొప్పతనం తెలియకూడదు. నీకు చెప్పుకోవాల్సిన అవసరత నీకు లేదు. దేవుడు నిన్ను చూస్తున్నాడు గనక దేవుడే నిన్ను చూడాలి, దేవుడే నిన్ను ప్రేరేపించి నీ కార్యానికి ప్రతిఫలం ఇవ్వాలి, నీ కార్యాన్ని సఫలం చేయాలంటే ఆయన చెప్తున్నది ఒకటే, ప్రతినిత్యం అపోస్తుల బోధయందు, సహవాసమందు, రొట్టె విరుచుటయందు, ప్రార్థన చేయుటయందు ఎడతెగక ఉన్నట్టుగా ప్రతి ఆదివారం రొట్టె విరిచి, ప్రతి ఆదివారం రొట్టె విరిచినటువంటి నీవే చందా పోగు చేసి ప్రతిరోజు బోధ చెప్పాలి, సహవాసం దేవునితో కలిగి ఉండాలి. అంత మాత్రమే కాదు, బయటికి వెళ్ళి దేవుని మాటలు చెప్పాలి. అందుకు నిన్ను ఎన్నుకున్నాడు, అందుకు నిన్ను కోరుకున్నాడు, అందుకు నీవు కావాలనుకుంటున్నాడు. అలా దేవుని పని చేయాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. కాబట్టి ప్రియులారా, ఆ దినము సమీపించుట కొలది మరీ ఎక్కువగా కూడుకో, మరీ ఎక్కువ కూడుకో. నిన్ను ఒక్కడు అన్నటువంటి నిన్నే వెయ్యి మందిగా చేస్తాడు. ఆ వాగ్దానం దేవుడిచ్చాడు నీకు. నీకు నాకు ఒక గొప్ప వాగ్దానం ఉంది. ఒక్కడిగా ఉన్నటువంటి నిన్ని, అందరూ తునిక చే తునీకరించబడినటువంటి నిన్ను నన్ను దేవుడు వెయ్యి మందిగా మార్చబోతున్నాడు. నమ్మగలుగుతావా? నమ్మితే తనకు చిరసావహించి పరిచర్యకి ముందడుగు వేయి. భయపడకాకు. అందరూ నీలాంటి వారే, అందరూ నీలాంటి మనుషులే, అందరూ నీలాంటి స్వభావం కలిగిన వారే. I mean నీలాంటి వారంటే నువ్వు అర్థం చేసుకోవాలి, నీవు ఏ విధంగా శరీర కార్యాలు కలిగి ఉన్నావో అందరూ అలాంటి శరీర కార్యాలు కలిగిన వారే. ఎప్పుడైతే మనం ప్రభుకు మనం మనం సమర్పించుకొని మనం మనం చనిపోతే, మనం మనం సమాధిగా అయితే అప్పుడే మనము బాగుపడతాం. నా పెరట్లో ఉన్నటువంటి చెట్టును చూసినప్పుడు నాకు అనిపించింది, అయ్యో మనం చనిపోవాలి కదా, చనిపోతే ఒంటిగా ఉన్నటువంటి నువ్వు చనిపోతే ఒకరు కాదు, ఇద్దరు కాదు, వెయ్యి మందిగా పుడతావు, నీవే వెయ్యి మందిగా మారుతావు. కాబట్టి దేవుని కోసం చనిపోతావా, దేవుని కోసం బ్రతుకుతావా అనేది నిర్ణయం నీ చేతిలో ఉంది ప్రియులారా. కాబట్టి గమనించండి, నేను ముగించబోతున్నాను. ఆలోచన చేయండి. ప్రభు నీకు ఏదైతే ఇవ్వాలనుకుంటున్నాడో ఆ ప్రభు ద్వారానే నువ్వు కార్యము తలపెట్టాలి. ఎలా తలపెట్టాలంటే ఆ దినము సమీపించుకోలేటి కొందరు మానుకొంచున్నట్టుగా నువ్వు మానక కూడుకోవాలి ప్రభులో. దేవుడి కొద్ది తన వినుకో దీవించి ఆశీర్వదించిన గాక.